హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఆ రాష్ట్రాలకు వాతావరణ శాఖ హై అలెర్ట్, జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచుతాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికి వెళ్ళిపోయినట్లయితే, ఉత్తర భారతాన్ని కమ్మేసిన పొగమంచు, పలు రాష్ట్రాలకు ఆరెంజ్ అలర్ట్. ఇక ఉత్తర భారతాన్ని పొగమంచు కమ్మేసింది. పొగమంచు కారణంగానే ఇప్పటికే ఢిల్లీ విమానాశ్రయంలో 129 విమానాలను రద్దు చేసినట్లు కూడా సమాచారం. విమానాలు రద్దు చేసినట్లు ఎయిర్ ఇండియా, ఇండిగో, స్పేస్ లాంటి విమానయాన సంస్థలు స్పష్టం చేసినట్లు కూడా సమాచారం. ఇక కేవలం ఢిల్లీలోనే కాకుండా ఉదయం నుంచి ఉత్తర భారతదేశంలోని పలు విమానాశ్రయాల్లో విమానాలు రద్దు చేయబడ్డాయి. మరోవైపు పొగమంచు కమ్ముకొని ఆగ్రాలోని తాజ్మహల్ వ్యూ పాయింట్ వద్ద నుండి అసలు తాజ్మహల్ కనిపించకుండా పోయిందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదని చెప్పుకోవచ్చు. ఇక దీంతో అక్కడకు వెళ్ళిన పర్యాటకులు నిరాశ చెందుతున్నట్లు కూడా సమాచారం. ఢిల్లీలోనూ మంచు కారణంగా భవనాలు కనిపించని పరిస్థితి నెలకొంది. ఇక దట్టమైన పొగమంచు నేపథ్యంలో ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, మధ్యప్రదేశ్ సహా పలు రాష్ట్రాలకు ఐఎండీ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 400 మార్కును దాటేసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఆది సోమవారాల్లో పొగమంచు తీవ్రత తగ్గే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసినట్లు కూడా సమాచారం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 ప్రజలందరికీ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మీ చిన్న లైక్ ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా ఎప్పటికప్పుడు మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా ఎప్పటికప్పుడు మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసిన వెంటనే లేదా చూసిన తర్వాతైనా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.